స్థానిక కొత్తపేటలోని తెనాలి రామకృష్ణ కవి కళాక్షేత్రంలో పెదకాకానికి చెందిన ప్రముఖ నటులు, దర్శకులు, పెదకాకాని దేవస్థానం పూర్వ బోర్డు సభ్యులు కొండమడుగుల సాంబిరెడ్డి సంస్మరణ సభ ఆదివారం సాయంత్రం ఆరు గంటలకు జరుగుతుందని ఆరాధ్యుల కన్నా తెలిపారు. తెనాలి కళాకారుల సంఘం, ప్రఖ్యా చిల్డ్రన్ ఆర్ట్ థియేటర్ సంయుక్తంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు చెప్పారు. స్థానిక కొత్తపేటలోని రామకృష్ణ కవి కళాక్షేత్రంలో ఆదివారం సాయంత్రం ఆరు గంటలకు ప్రముఖ నటులు, దర్శకులు కొండమడుగుల సాంబిరెడ్డి సంస్మరణ సభ జరుగుతుందని ఆరాధ్యుల కన్నా తెలిపారు. గాంధీ చౌక్లోని డాన్స్ ఇన్స్టిట్యూట్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో సంస్మరణ సభ వివరాలను తెలియజేశారు. ఈ సంస్మరణ సభకు తెనాలి మాజీ శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్, అలాగే కొల్లిపర శ్రీ కళా నిలయానికి చెందిన బొమ్మారెడ్డి ప్రభాకర్ రెడ్డి, ప్రముఖ రంగస్థల నటులు కావూరి సత్యనారాయణ, అలాగే దొడ్డ మహేంద్ర, ఏపూరి హరి, బసవ శంకర్, వంగ లక్ష్మారెడ్డి, జొన్నాల పేరిరెడ్డి వంటి ప్రముఖులు నివాళి ఇచ్చే కార్యక్రమంలో పాల్గొంటారని ఆయన తెలిపారు. ఈ సందర్భంగా అద్దెపల్లి ఆరాధ్యుల ఆర్ట్స్ వారు ఆధ్వర్యంలో ఎవరు సాంఘిక నాటికలు ప్రదర్శింపబడుతోందని తెలిపారు. అలాగే కార్యక్రమానికి ముందు హరిహంసిక డాన్స్ అండ్ తైక్వాండో ఇన్స్టిట్యూట్కు చెందిన చిన్న మాస్టర్ శిష్య బృందంచే సెల్ఫ్ డిఫెన్స్ కరాటే ప్రదర్శన ఉంటుందని చెప్పారు. అలాగే కుమారి ఆరిశెట్టి ఐశ్వర్య శిక్షణ బృందంచే కూచిపూడి నృత్య ప్రదర్శన, కుమారి నాగలక్ష్మి సోలో కూచిపూడి నృత్య ప్రదర్శన తదితర కార్యక్రమాలు జరుగుతాయని వారు తెలిపారు. ఈ సమావేశంలో అద్దెపల్లి లక్ష్మణ శాస్త్రి, ఆమంచి చంద్రశేఖర్, బీకేఎస్ఎన్ ప్రసాద్, కరణం సరిత, సింధూరి, పూజిత తదితరులు పాల్గొన్నారు.
పెదకాకానికి చెందిన ప్రముఖ నటులు, దర్శకులు, పరిషత్ నిర్వాహకులు మరియు పెదకాకాని ట్రస్ట్ బోర్డు పూర్వ మెంబర్ అయినటువంటి శ్రీ కొండమడుగుల సాంబిరెడ్డి గారు అకాల మరణం చెందారు. వారి అకాల మరణానికి మా కళాకారుల సంఘం తెనాలి, అలాగే గుంటూరు, విజయవాడ ఉన్న ప్రముఖ నటులు, దర్శకులు, పరిషత్ నిర్వాహకులు, సమాజ సమాజ సమాజాల వారు, అలా కళాభిమానులు అందరికీ అందరూ వారికి ఘన నివాళులు అర్పించే నిమిత్తం ది ఇరవై రెండు ఆరు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఆదివారం సాయంత్రం తెనాలి పట్టణంలో ఏడో వార్డులో గల రామకృష్ణ రామకృష్ణ కవి కళాక్షేత్రంలో వారి సంస్మరణ సభ ఏర్పాటు చేయడమైనది. ఈ సంస్మరణ సభలో ముఖ్య అతిథిగా మన ప్రీతమ మాజీ శాసనసభ్యులు శ్రీ అన్నాబత్తుని శివకుమార్ గారు అలాగే ముఖ్య అతిథిగా విచ్చేస్తారు. అనంతరం ఎవరు అద్దెపల్లి ఆరాధ్యుల ఆర్ట్స్ ఎవరు సాంఘిక నాటిక ప్రదర్శింపబడుతుంది. ఈ ఇందులో నటీ నటవర్గం శ్రీ అద్దెపల్లి లక్ష్మణ శాస్త్రి, అలాగే కుమారి శ్రీమతి పూజిత, అలాగే ఆమంచి చంద్రశేఖర్ గారు, ఇది వీరు ఏవిఎస్ గారి అన్నయ్య గారి కుమారులు, అలాగే ప్రముఖ నటులు, దర్శకులు, రచయిత శ్రీ కరణం సురేష్ గారి మిసెస్ శ్రీమతి సరిత గారు, అలాగే మాకు ఆప్తులు శ్రీ ప్రసాద్ గారు విజయవాడ, ప్రముఖ నటులు విజయవాడ, బాల నటులు, అలాగే వేంపాటి రమేష్ గారు, వీరందరూ నటిస్తారు.
మన రా రామకృష్ణ కవి కళాక్షేత్రంలో ఆరు గంటలకి గుంటూరు ప్రత్యేక నర్తక నర్తకైన నాగలక్ష్మి గారిచే సభ ప్రారంభమవుతుంది. ఆ సభ అనంతరం ఎవరు అద్దేపల్లి ఆరాధుల ఆర్ట్స్ వారి నాటిక ఉంటుంది. ఈ నాటికకు రచన శ్రీ ఆరాధ్య తేజస్వి ప్రఖ్య, రచన అద్దేపల్లి లక్ష్మణ శాస్త్రి ఉంటుంది. ఆ తర్వాత ఒక మన చిన్న మాస్టర్ గారి శిష్య బృందం తైక్వాండో ఇన్స్టిట్యూట్ tenali చిన్న మాస్టర్ శిష్య బృందంచే కరాటే నృత్య ప్రదర్శన ఉంటుంది ప్రత్యేకంగా. ఆ తర్వాత యువ కూచిపూడి నృత్య గురువైన కుమారి ఆరిశెట్టి ఐశ్వర్య శిష్య బృందంచే కూచిపూడి నృత్య ప్రదర్శన కలవు. అందువల్ల అందరూ ఆరున్నరకు వచ్చి మా నాటికను తిలకించి మా యొక్క నాటికను చూసి మమ్మల్ని ఆశీర్వదించారు.